చూడండి ఫ్రెండ్స్, ఎలాగా కోతకు గురైందో. ఓన్లీ గోడ, గోడకున్న కిటికీలు తప్ప ఇంకేం లేవు. మీరైతే చూడొచ్చు. ఇది ఉప్పాడ బీచ్ అండి. ఇది అదే మన పవన్ కళ్యాణ్ గారు నియోజకవర్గం ఇది. సో ఇలాంటి వీడియోలన్నీ నా ఛానల్ ద్వారా మీకు దొరుకుతూనే ఉంటాయి, మర్చిపోవద్దు. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, జై హింద్. హాయ్ ఫ్రెండ్స్, ఒకసారి చూడండి. ఇదేమిటంటే ఉప్పాడ బీచ్ అండి. ఇది సముద్రపు ఒడ్డున చూడండి ఇల్లు ఎలాగా పాడైందో మీరైతే ఒకసారి గమనించండి. చూడండి ఫ్రెండ్స్, నేను చాలా రిస్క్ ప్రయత్నం చేస్తున్నాను, ఎందుకంటే ఇది దీని కింద ఏమీ లేదు. నేను ఓన్లీ బయట ఫ్లోర్ మీద నిలబడ్డాను. దీని కిందంతా సముద్రం అయితే కొట్టేసింది. చూడండి, ఈ ఇంట్లో ఉన్న జనాలందరూ బయటకైతే వెళ్ళిపోయారు. చూడండి ఫ్రెండ్స్, ఇలాంటి వీడియోలన్నీ చూడాలంటే నా ఛానల్ మీరు ఒకసారి సబ్స్క్రైబ్ చేసుకోండి, మర్చిపోద్దు ఫ్రెండ్స్. చూడండి, ఇది ఒక హౌస్, హౌస్కి వెళ్ళే రోడ్డు ఇది. చూడండి, కొబ్బరి చెట్లు కూడా పెంచుకున్నారు. ఇలాంటివన్నీ నా ఛానల్ ద్వారా చూడాలంటే మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి ఫ్రెండ్స్, హౌస్ ఇది. ఓకేనా ఫ్రెండ్స్, ఇలాంటి మంచి మంచి వీడియోలన్నీ నా ఛానల్ ద్వారా మీకు దొరుకుతూనే ఉంటాయి. చూడండి, ఇది ఉప్పాడ బీచ్ అండి. ఇది కొత్తపల్లి మండలం, తూర్పుగోదావరి జిల్లా అండి ఇది. అదేనండి, పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎంగా నిల్చున్న ఆయన నియోజకవర్గం ఇది. చూడండి, మరి ఆయన ఎలాంటి న్యాయం చేయగలరో మనం వేచి చూడాలి. సో రోజు రోజుకి ఇది హౌస్లన్నీ కోతకు గురవుతున్నాయి. దీన్ని పట్టించుకునే నాదుడైతే ఇప్పటి వరకు రాలేదండి. ఇప్పుడైతే చాలా గట్టిగా పవన్ కళ్యాణ్ గారిని నమ్మి ఓట్లేశారు. మరి ఆయన ఏం చేస్తారో చూద్దాం మరి. ఓకేనా ఫ్రెండ్స్, ఇలాంటి వీడియోలన్నీ చూడాలంటే నా ఛానల్ అయితే మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఓకేనా ఫ్రెండ్స్, మర్చిపోవద్దు. చూడండి సముద్రం ఒడ్డులో హౌస్ చూడండి ఎలా ఉందో. ఈ హౌసులన్నీ మరో కొన్ని నెలల్లో ఈ సముద్రపు కోతకు గురయ్యే అవకాశాలు అయితే చాలానే ఉన్నాయి. మర్చిపోకుండా నా ఛానల్ అయితే మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, మర్చిపోవద్దు ఫ్రెండ్స్.